సార్ నమస్తే, మీ పేరు సార్? ఏం చేస్తారు?
నాగేశ్వరరావు నా పేరు. బిజినెస్.
ఎలా ఉంది సార్, బాగుందా బిజినెస్?
ఆ! పర్వాలేదు.
లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా సార్?
ఏం లేదు.
ఎలా ఉంది సార్ పరిపాలన, ఎలా ఉంది అసలు?
పరిపాలన అయితే పర్వాలేదు, బాగానే ఉంది.
అంటే ఏం గమనించారు మీరు?
అన్నీ డెవలప్‌మెంట్ ఉంది. అడ్మినిస్ట్రేషన్ ఆయనకి బాగా తెలుసు చంద్రబాబు గారికి. ఆహ్, సూపర్ సిక్స్ కూడా బాగా అమలు చేశారు. అందరికీ అందుతానే ఉన్నాయి. ఇబ్బందేం లేదు.
అంటే ఆ సూపర్ సిక్స్ పథకాలతో కూడా ప్రజలందరినీ మోసం చేసే చంద్రబాబు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అది మోసమేం కాదు. కరెక్ట్‌గానే అమలు చేశారుగా. మోసం ఏముంది అందులో? ఒకళ్ళరా రాకపోతే రాకపోవచ్చు ఒకళ్ళిద్దరికి. అది కామనే. అది వాళ్ళకున్న ఏదో ప్రాబ్లమ్స్ వల్ల, ఆ కరెంట్ ఇష్యూస్ వల్ల ఏయో అందువల్ల అందలేదనే చెప్తున్నారు చాలామంది. అంతేగాని దానిలో మోసం ఏం లేదు.
అంటే సార్ పథకాలు అందరికీ అందుతున్నాయా?
ఆ! అందుతున్నాయి దాదాపుగా అందరికీ.
అంటే మీ ఇంట్లో ఏమైనా వచ్చినాయా సార్?
మేము టాక్స్ పెయిడ్ కాబట్టి మాకేం లేదు. <chuckles>
మీకు చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉన్నారండి సార్?
ఆ!
ఒకవేళ గత ఐదేళ్ల పాలనలో అమరావతి కానీ డెవలప్ అయ్యి ఉంటే వాళ్ళు జాబ్స్ ఎలా ఉండేవంటారు?
జాబ్స్ వచ్చుండేయి. అమరావతి గాని డెవలప్ అయితే ఇంజినీరింగ్ ఇలాంటి సాఫ్ట్‌వేర్ వాళ్ళకి బాగుండేది.
అంటే వాళ్ళు పక్కనేమో గతంలోనే మేము ఉన్నప్పుడే అందరికీ యువత పరంగా జాబ్స్ కల్పించామని చెప్తున్నారు, మీరేం చెప్తారు మరి?
ఆ జాబ్స్ ఏమి ఇచ్చారులే గానీ, అందరూ ఇప్పుడు అయినా ఏ గవర్నమెంట్ అయినా వాళ్ళు ఉన్న వేకెన్సీని బట్టే ఇత్తారులే. కొత్తగా ఈళ్ళు సృష్టించే ఇచ్చేదేమి ఉండదు.
అంటే ఫైనల్గా అయితే ప్రభుత్వం బాగుందా సార్ మీకు?
బావుంది.
మళ్ళీ ప్రభుత్వం కోరుకుంటున్నారా లేదా జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అవకాశం ఇస్తారా?
ఈ ప్రభుత్వాన్నే కోరుకుంటారు.
Thank you sir. బాబాయ్ ఏం పేరు నీ పేరు?
రాజు.
ఏం చేస్తారు?
ఇగో కాయలు తోలుతూ ఉంటాను, ప్లాట్ఫారం బండి మీద తోలుతూ ఉంటా.
బండి. ఏంటి రోడ్లు మొత్తం తిరుగుతారు, రోడ్లు ఎలా ఉన్నాయి ప్రభుత్వంలో?
రోడ్లు పర్వాలేదు, బాగానే ఉన్నాయి, బాగా చేస్తున్నాడు.
గతంలో బాగున్నాయి, ఇప్పుడు బాగున్నాయా? గతంలో బాగున్నాయి, ఇప్పుడు బాగున్నాయి రోడ్లు?
ఇప్పుడు బాగుంది. తెలుగుదేశం వచ్చిన కానీ రోడ్లు డెవలప్ చేస్తున్నాడు. ఏంటి అన్నీ బాగానే, సిటీ బాగానే డెవలప్ చేస్తున్నాడు, అంతా బాగానే ఉంది.
ఎలా ఉంది బాబాయ్ మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు, ఎలా ఉంది పరిపాలన?
ఆయన పదహారు గంటలు పదహారు గంటలు ప పని చేస్తాడు ఆయన చంద్రబాబు నాయుడు.
ఎవరు? ఏ మనకి రోజుకి ఏ ఆరు గంటలు ఎనిమిది గంటలు పని చేస్తారుగా.
మనకన్నా అనగానే ఆయన ఎక్కువ పని చేస్తాడు మన మీద. ఎక్సర్సైజ్ చేస్తాడు, ఆయన పనితీరు బాగుంటుంది. చెప్పే విధానం రైతులకు కూడా అన్నిటికీ పథకాలు కానీ సాయం చేయడం కానీ అన్నిటికీ అంతా డెవలప్ బాగుంది.
అంటే చంద్రబాబు వస్తే రైతులను పట్టించుకోడు అని చెప్పి, చంద్రబాబు వస్తే రైతులను పట్టించుకోడు అని చెప్తున్నారుగా.
రైతులు కూడా లేదు లేదు ఆ ముందర వాళ్ళనే పట్టించుకొని వాళ్ళే మనకి ముందర మనం తిండికి పంటలు బాగా ఉండి రాబడి రాబడి ఉండాలి, వాళ్ళు బతకాలి. వాళ్ళు ఉంటేనే కదా మనం బతికి తినేది.
అవును.
అది
మరి ఏం ఏం చెప్తారు బాబు మరి చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, పరిపాలన చేతకాట్లేదు, హామీలు కూడా గాలికి వదిలేసాడు అంటున్నారు.
ఆయన అంత తెలివిగల కనుక ఎవరూ చేయలేరు, అంత ఓపికగా చేయలేరు. అది అదే
అంటే ప్రజలందరూ విసిగిపోయారు చంద్రబాబు పరిపాలన వల్ల, మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారు అంటున్నారు.
అదేం లేదు
జగన్ జగన్ కోరుకుంటున్నారా మళ్ళీ మీరు?
లేదు ఆయన చేసిన పద్ధతులు బాగలేదు, ఆయన చేసే డెవలప్మెంట్ లేదు,
ఆ. ఎవరు జగన్? ఆ.
ఏది సరైనది లేదు.
ఆ.
ఏదో పథకాలు ఇస్తున్నాడు అంతే కానీ డెవలప్మెంట్ మనీ సరైన వాళ్ళు ప పట్టించుకోవడం ఉండదు ఆయన.
ఉమ్. అయితే జగన్ అయితే కోరుకోవట్లే మీరు?
లేదు. ఈయన చేసేది ఏంటంటే మంచి భవిష్యత్తు ఉంటుంది ఈయన చేసింది.
ఎవరు చంద్రబాబు చేస్తానా?
చంద్రబాబు నాయుడు చదువుకున్న వాళ్ళకి కానీ, కాలేజీ వాళ్ళకి కానీ, స్కూల్ వాళ్ళకి కానీ ఎంతో భవిష్యత్తు బాగుంటుంది.
ఆ. ఉమ్. బాగుంటుంది.
అది
మరి అమరావతి ఫుల్ఫిల్ అయితే చదువుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది బాబాయ్? జాబ్స్ వస్తాయా?
వస్తుంది, జాబ్స్ వస్తుంది.
ఉమ్.
అదే డెవలప్ అవుతుంది కదా.
మరి చా- ఆ. అంటే చేయట్లేదు అంటున్నారుగా అమరావతి.
వస్తుంది. లేదు, అంతా సిటీ అంతా డెవలప్ చేశాడు.
ఆ. ఉమ్.
అది ఈ మొత్తం అసలు బాగా పూనుకుంటే ఇంకా మనకి ఫారెన్ టెక్నాలజీ లాగా వచ్చేస్తుంది మొత్తం.
ఉమ్. ఆ. అంటే గా- అన్ని రాష్ట్రాలు మన వైపు చూసేలాగా నేను డెవలప్ చేస్తానని చెప్పి అన్నాడు చంద్రబాబు.
అదే డెవలప్ చేస్తాడు అన్నారు. అవును చేస్తాడు.
నిజంగా అలా చేస్తాడా? చేస్తాడు.
హైదరాబాద్ ఎలా చేశాడో ఇది అలాగా సిటీ డెవలప్ చేస్తాడు.
ఉమ్. ఉమ్. అంటే ఈరోజు చంద్రబాబు కానీ లోకేష్ కానీ తన మ- మంత్రులు కానీ అందరూ దోచుకోవడానికే వచ్చారని చెప్పి అంటున్నారు కదా.
అదేం లేదు, అంతా న్యాయంగా పనిచేస్తారు, కష్టపడతారు.
ఉమ్. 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 ఎలా ఉంది బాబు మరి గత ప్రభుత్వంలో మీరు ఏమన్నా ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్ళి కేసులు పెట్టారు, ఇప్పుడు ఎలా ఉంది? అలాంటి పరిస్థితి ఏమన్నా ఉందా?
లేదు, అంత చక్కగా జనాలు బాగానే పనిచేసుకున్నారు, కష్టపడుతున్నారు.
ఉమ్.
బ్లేడ్ బ్యాచ్ కూడా తగ్గారు.
ఉమ్.
ఏంటి చక్కగా పనిచేసి కష్టపడే వాళ్ళు కూడా పని బాగానే చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
అది
అంటే ఈ ప్రభుత్వంలో ప- అందరికీ పనులు దొరికితే అందరూ సంతోషంగానే ఉన్నారు అయితే?
రౌడీతనం కూడా తగ్గింది, తగ్గింది, చక్కగా ఉన్నారు.
ఆ, రౌడీతనం కూడా తగ్గింది. ఆ.
అది అంతగా.
ఉమ్. ఓకే బాబాయ్, thank you.